Welcome to Janam T V Telugu. వెలిమినేడులో పేదల అసైన్డ్ భూములను వదిలేసి బడా బాబుల భూముల్లో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేయండి. నూనె వెంకటస్వామి. ఉదయం ఏడు గంటలకే ఆర్డీఓ ఆఫీస్ ముందు పొయ్యి రాజేసిన అసైన్డ్ కుటుంబాలు. ఆఫీస్ నుండి బయటకు వచ్చి అసైన్డ్ పేదల గోడు విన్న ఆర్డీఓ. వెలిమినేడు అసైన్డ్ భూముల నిరాకరణ అని చెప్పే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామన్న అఖిలపక్ష నాయకులు. చిట్యాల మండలం వెలిమినేడు గ్రామంలో పేదల విలువైన అసైన్డ్ భూముల్లో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు కాకుండా ప్రత్యామ్నాయ స్థలాలను ప్రభుత్వం వెతకాలి. గుండ్రాంపల్లి వెలిమినేడు దగ్గరలో రామ్ సంస్థకి రెండు వేల ఎకరాల వెంచర్, అందులో రెండు వందల ఎకరాల రెవెన్యూ ఆధీనంలోనే వెలిమినేడులో డేరాబాబు అరవై ఎకరాల భూములున్నాయని, వీటితో పాటు ప్రభుత్వ ఆధీనంలో వేల ఎకరాలను ముంచుకుని దళితులు బీసీలకు చెందిన అసైన్డ్ భూముల జోలికి ప్రభుత్వం రావద్దని, వందల ఫ్యాక్టరీల సమూహాన్ని చిట్యాల మండలంలో ఏర్పాటు చేయడం వల్ల కాలుష్యం పతాక స్థాయికి వెళ్లి ప్రజలు జీవించలేరు. పరిశ్రమల ఏర్పాటు వల్ల వర్షపాతం తగ్గిందని, కరువు కాటకాలు సంభవిస్తున్నాయని, భూగర్భ జలాలు ఇంకిపోతాయని, ఇన్ని ప్రమాదాలకు కారణమైన ఇండస్ట్రియల్ పార్క్ వెలిమినేడులో ఏర్పాటు చేయడానికి వీల్లేదు. అసైన్డ్ భూముల నుండి దీనిని విరమించే వరకు పెద్ద ఎత్తున పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు నూనె వెంకటస్వామి ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈరోజు ఉదయం ఏడు గంటలకే వెలిమినేడులో నాలుగు వందల పద్దెనిమిది సర్వే నెంబర్కు సంబంధించిన అరవై రెండు పాయింట్ ఒకటి రెండు గుంటల అసైన్డ్ భూ పట్టాదారుల కుటుంబాలతో యుక్తంగా ఆర్డీఓ ఆఫీస్కు చేరి పొయ్యిరాళ్లను ఏర్పాటు చేసి అక్కడే వంట వార్పు ఏర్పాటు చేసి అక్కడే భోజనాన్ని భుజించారు. ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి గారు పేద ప్రజల ధర్నాను గమనించి ఆఫీస్ నుండి బయటకు వచ్చి ధర్నాలో పాల్గొన్న పేదల యొక్క గోడును ప్రత్యక్షంగా విన్నారు. అనంతరం మెమోరాండాన్ని ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది.
పెట్టకండి, మా జీవనాన్ని నాశనం చేయకండి. మీరు కనుక ఇదే పద్ధతుల్లో నాశనం చేస్తే మా బొందిలో ప్రాణం ఉన్నంత కాలం, మా దేహాల్లో ప్రాణం ఉన్నంత కాలం ఈ అసైన్డ్ భూములపైన పోరాడతాం. ఈ భూముల నుంచి మీరు మమ్మల్ని ప్రాణాలతో తీసేయడం తప్ప ప్రాణాలున్నంత కాలం మేము ఈ భూముల్ని కాపాడుకోవడం కోసం పోరాడతాం అనేటటువంటి విషయాన్ని ఆర్డీఓ గారికి చెప్పడానికి ఇక్కడికి రావడం అనేది జరిగింది.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.